Hi, welcome back to real life stories. లేదు జానకమ్మ, సీత పడుకో అన్నానా అని జానకమ్మ అనగానే సీత బాధగా జానకమ్మ ఒడిలో పడుకుంది. ఆమె తలనిమురుతూ, బాధపడకు సీత, స్వీటీ మారుతుంది. బాధపడక ఏం చేయను, దాని రూపంలో గతం ఎప్పుడూ గుర్తొస్తూనే ఉంటుందని బాధగా కళ్ళు మూసుకుంది సీత. అప్పటికే ఈ మాటలు విన్న స్వీటీ కంట్లో తడి. అంటే మా నాన్న బ్రతికే ఉన్నాడా అనుకుని సీతను చూసింది. జానకమ్మ ఒడిలో పడుకుని తనలో తానే బాధను దిగమింగుకుంది సీత. ఎందుకమ్మా నాన్న చనిపోయాడని నాకు అబద్ధం చెప్పావు, అసలు ఏం జరిగింది నీ జీవితంలో అనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చిన స్వీటీ ఆలోచనలతో తలంతా బరువై బెడ్ మీద వాలింది. కానీ ఎంతకీ స్వీటీ కన్నీరు ఆగలేదు. ఎన్ని సంవత్సరాలు తండ్రి లేక చిన్నప్పటి నుంచి తను ఎన్ని బాధలు పడిందో, ఎన్ని అనుమానాలు భరించిందో తలుచుకోగానే స్వీటీకి ఎంతకీ ఏడుపు ఆగలేదు. ముందు అమ్మ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నిద్ర రావటం లేదా సీత? లేదుమా, స్వీటీ పడుకుందో లేదో చూసొస్తా అని చెప్పి స్వీటీ రూమ్కి వచ్చిన సీత గాఢంగా నిద్రపోతున్న కూతుర్ని చూసి ప్రేమగా తలని మిరి, నీకంటూ మంచి జీవితం ఇవ్వాలి, అదే నా ఆశ. నేనున్నంత వరకు నీకు ఎటువంటి భయం లేదు. స్వీటీ నేను లేకపోతే నీ జీవితం ఏంటన్నది ఆలోచిస్తేనే భయమేస్తుంది. అందుకే వీలైనంత తొందరగా నీకు పెళ్లి చేసి నిన్ను ఒక ఇంటిదాన్ని చేయాలనుకుని స్వీటీ నుదుటిన ముద్దు పెట్టి తన రూమ్కి వచ్చింది సీత. గతం తాలూకా జ్ఞాపకాలు ఆమెని ఎంతకీ వదలటం లేదు. నిద్ర పట్టక రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేసి ఛానల్ మారుస్తూ నవ్వుతూ స్క్రీన్ మీద కనిపిస్తున్న రామ్ని చూడగానే రెండు కళ్ళు పెద్దవి చేసింది. మీడియా ముందు దర్జాగా కూర్చొని నవ్వుతూ ఉన్న రామ్ ముఖం చూడగానే సీతకి ఎక్కడ లేని కోపం వచ్చింది. మీడియా అడుగుతున్న ప్రశ్నలకి రామ్ ఇచ్చిన సమాధానం చూసింది. మరి మీ వైఫ్ ఎక్కడా? చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మీరు మీ వైఫ్ కలిసి ఉన్నట్లుగా లేరని బయట ప్రచారం జరుగుతుంది, దానికి మీరేమంటారు? నా వైఫ్ నా కోసం పిల్లల్ని కనడానికి పుట్టింటికి వెళ్ళింది, టైం పడుతుంది రావటానికి అని చిన్న దగ్గర రఫ్ చేసుకుంటూ అన్న రామ్ మాటలకి శౌర్య మతిపోయింది. ఓ, మీరు తండ్రి కాబోతున్నారా? అది నా పెళ్ళం చేతుల్లో ఉంది అనుకుని అప్పటికే నా పర్సనల్ విషయం చాలా చెప్పేశాను. ఇంకా సినిమా కోసం అడుగుతారా? డైరెక్ట్గా పాయింట్కి వచ్చాడు రామ్. నా వైఫ్ అన్న పదం సీత చెవులో మారుమోగేసరికి సీత ఒక్కసారిగా రిమోట్ తీసుకుని టీవీ కేసు కొట్టింది. చాలా సంవత్సరాల తర్వాత అతని ముఖాన్ని చూసేసరికి సీత కోపంగా రగిలిపోయింది. నీ వైఫ్ని నేను కాదు, నేనెందుకు నీ వైఫ్ అవుతా? నిజంగా నువ్వు కంట కనిపిస్తే నీ శరీరాన్ని 1000 ముక్కలు చేయాలనుంది అనుకుని ఆ కోపంతోనే రగిలిపోయింది. తన పర్సనల్ రూమ్లో గోడకి ఉన్న సీత ఫోటో తదేకంగా చూసి, ఎక్కడ ఉన్నా సరే మళ్ళీ నువ్వు రామ్ చేతికి బందీ అవ్వాల్సిందే. మన టైం దగ్గర పడింది సీత, నువ్వు నేను కావాల్సిన టైం వచ్చింది.
కలవాల్సిన టైం వచ్చింది అనుకుని అపురూపంగా సీత ఫోటోపై చేయి వేసి అంతలోనే కోపంగా, ఆ దేవుడు నీకు అందం ఇచ్చాడు కానీ నిజంగానే బుర్ర ఇవ్వలేదు. ఈడియట్, నిన్ను నేను తల్లించేయకపోతే ఇంకెవరు చేస్తారే? ఆ లాజిక్ ఎందుకు మర్చిపోయావు? అలా అంటున్నాడు. కానీ రామ్ కళ్ళు వర్షిస్తున్నాయి. బాధ పెట్టడం ఎందుకు, బాధ పెట్టడం ఎందుకు అంటూ లోపలికి వచ్చాడు శౌర్య. ఆ రూమ్లో శౌర్యకి తప్ప ఇంకెవరికీ అడుగుపెట్టే అవకాశమే లేదు. నీ పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చావు, వెళ్ళిపోనా సూటిగా అన్నాడు శౌర్య. మౌనం. సీత ఎంతగా అతని గుండెల్లో నాటుకుపోయిందో వాళ్ళ స్నేహం కూడా అలానే బలపడింది. ఇప్పుడు చెప్పు, నాకు చెప్పకుండా సినిమా ఎందుకు తీసావు? బయట అందరికీ తెలిసిపోయింది అది నీ రియల్ స్టోరీ అని. ఎందుకు ఇలా చేసావు? ఏం చెప్పినా నాతో చెప్పి చేసే నువ్వు ఈ విషయం దాచావంటే అర్థమేంటి? తెలిసి అడుగుతున్నావా, తెలియక అడుగుతున్నావా? నువ్వు మళ్ళీ సీతను కలవాలనుకుంటున్నావా? చాచా, నేనెందుకు కలుస్తాను? మరి తనని నా సొంతం చేసుకోవాలనుకుంటున్నా. సిగరెట్ వెలిగించుకొని ఎప్పటిలానే స్టైల్గా నోట్లో పెట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. తప్పురా. ఏంటి తప్పు? నా పెళ్ళంతో నేను కాపురం చేయకూడదా? బ్రతికినంతకాలం ఇలానే ఒంటరిగా సినిమాలు తీస్తూ బ్రతికేనా? ఆ పంచేయి సంతోషం అని శౌర్య అనగానే రామ్ ఒక లుక్కిచ్చాడు. తప్పు చేశాను కదా అని అందరూ ఎక్కువ మాట్లాడితే నాకు కాలిద్ది. ఈ బుద్ధి ముందుండాలి. అంతా అయిపోయాక ఏం లాభమని శౌర్య అనగానే రామ్ చేతిలో ఉన్న సిగరెట్ వదిలి శౌర్య ఒడిలో పడుకున్నాడు. శౌర్యకి అర్థమైంది రామ్ బాధపడుతున్నాడని. ఏం చేసినా ఆలోచించుకుని చేయరా, నా అన్న వాళ్ళని దూరం చేసుకున్నావు. ఉన్న ఒకే ఒక్క బంధం సీత, తనను కూడా దూరం చేసుకుంటే ఇంక నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. సినిమా ఎందుకు తీసావో నాకు అర్థమైంది, కానీ సీత ఎక్కడ ఉందో ఎలా తెలుసుకుంటావు? అది ఎక్కడున్నా సరే నా దగ్గరకు వస్తుంది, నా దరికి చేరుతుంది, ఆ నమ్మకం నాకుంది కళ్ళు మూసుకుని అన్నాడు రామ్. ఒకవేళ సీత కనిపిస్తే ఏం చేస్తావు? ఎప్పట్లానే ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చేస్తా. ఆ మాటకి శౌర్య ఉలిక్కిపడి చూశాడు. రే, నీకేమైనా పిచ్చా? ఈ రామ్ ఎవరి దగ్గర తల వంచడు, నచ్చినట్టు చేస్తాను, ఎవరేమనుకున్నా సరే I don't care అంటూ కళ్ళకి గగుల్స్ పెట్టుకొని స్టైల్గా కూర్చున్నాడు. ఆది మీనా వచ్చారు. పిలిచాం కదా వస్తారు. వాడు వచ్చాడంటే ఏదో ఆలోచించుకునే వచ్చుంటాడు, నాకు తెలిసి సీత కోసం అయి ఉంటుంది. సరే పదా, కేక్ కట్ చేద్దు. కట్ చేసే మూడ్ లేదు, పార్టీ ఎంజాయ్ చేసే ఇంట్రెస్ట్ లేదు, అంతకన్నా లేదు. నేను ఇక్కడే ఉంటాను, డోర్ వేసేళ్ళు. అందరినీ పిలిచి పార్టీ ఇస్తున్నావు, నువ్వు లేకపోతే ఎలారా? ఆర్య నువ్వు మేనేజ్ చేయండి. ఆది ఇప్పుడు సీత కోసం అడగటం, నీ వల్ల సీత దూరమైందంటూ నా వల్ల కాదు, అసలే కోపం ఎక్కువ, నన్ను ఇలా వదిలే అంటూ వంటి మీద ఉన్న కోట్ తీసి సోఫాలో విసిరి బెడ్ మీద పడుకున్నాడు. శౌర్య ఇంకా రామ్ని కదిలించలేదు. రామ్ రాకపోయేసరికి విషయం అర్థం చేసుకున్న ఆది కాసేపు పార్టీలో ఉండి మీనా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. ఏంటి నాన్న మామయ్య రాలేదు? వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు. రేపు ఇంటి దగ్గరే ఉంటావా? లేదు నాన్న, షూటింగ్ ఉంది. మీ మామయ్య విషయంలో జాగ్రత్తగా ఉండు ఆర్యన్. ఎందుకు నాన్న?
నువ్వెప్పుడు మామయ్య వెనకే ఉండాలి. వాడికి ఏ టైంలో ఏ ఆపద వస్తుందో తెలీదు. రేపు మీ మామయ్యకి షూటింగ్ ఉంది. షూటింగ్ కూడా నువ్వు చేస్తున్న ఊర్లోనే. మామయ్యని జాగ్రత్తగా చూసుకో. నువ్వు రావా నాన్న షూటింగ్కి? ఆఫీస్ చూసుకోవాలి కదా నాన్న. పైకి మీ మామయ్య సినిమా ఒక్కటేనా, అన్ని బిజినెస్లు స్టార్ట్ చేసి నా నెత్తిన పెట్టాడు కదా, అవన్నీ నేనే చూసుకోవాలి. అసలు మామయ్య అత్తయ్య ఎందుకు విడిపోయారు? సినిమా తీయమని ఎంకరేజ్ చేసావు కదా, మీ మామయ్యని అడుగు చెప్తాడు. నాన్న చిరుకోపంగా చూశాడు ఆర్యన్. నీకు సగం స్టోరీ తెలిసింది కదా, మిగిలింది మీ మామయ్య చెప్తాడు. మరుసటి రోజు సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది స్వీటీ. నైట్ వాళ్ళ అమ్మ మాటలు తలుచుకుని వెంటనే ఏం జరిగిందో తెలుసుకోవాలని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. నీట్గా రెడీ అయ్యి సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ కాఫీ తాగుతుంది సీత. గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ స్వీటీ. ఏంటి పొద్దున్నే రెడీ అయ్యా, బైక్ రేసింగ్కా? కోపంగా అడిగింది సీత. ఓ సీతాలు, బైక్ రేసింగ్ అయితే నేనెందుకు చుడిదార్ వేసుకుంటా? మరి ఎక్కడికి? ఏమా నేను చుడిదార్ కూడా వేసుకోకూడదా? అలా అని నేను అనలేదు. ఎప్పుడు లేనిది నువ్వు పొద్దున్నే లేచేసరికి ఆశ్చర్యం వేసింది అంతే. అవునా, ఒక్క నిమిషం అంటూ రింగ్ అయిన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా. ఏంటి చెప్పేది, తెల్లవారుజామున 5 గంటలకు వచ్చి కూర్చున్నాం నేను తాబేలు మొహం శ్వేత. నువ్వు ఎప్పుడు వస్తావు గుడికి? ఈరోజు అమ్మ పుట్టినరోజు అన్నావు కదా, వస్తాను వెయిట్ చేయి. అదే ఎంతసేపు వెయిట్ చేసినంత మాత్రాన్ని నీ కండలేమైనా కరిగిపోతాయా ఏంట్రీ? వస్తున్నాను అంటూ పొగరుగా ఫోన్ కట్ చేసింది స్వీటీ. చీ, ఏంటో నా కర్మ, అందరూ నా మాట వింటే నేనేమో దీని మాట వింటున్నా అసలు. ఇంకా ఆపరా, దాని యాటిట్యూడ్ తెలుసు కదా. నువ్వెన్ని తిట్టులు తిట్టుకున్నా నీ ఫేస్ చూసి నువ్వేం తిట్టుకున్నావో కూడా ఊహించుకుని మళ్ళీ నిన్నే కొడుతుంది. అవసరమా నీకు? మూసుకొని కూర్చో అని శ్వేత కసిరేసరికి నిఖిల్ కుదురుగా కూర్చున్నాడు. ఏంటి అలా తిడుతున్నావు? నిఖిల్ ఫోన్ చేశాడా? అవునమ్మా, పద బయటికి వెళ్దాం. స్వీటీ, ఏంటమ్మా ఈ టైంలో ఎక్కడికి? నీకు ఇష్టమైన చోటుకే పదమ్మా వెళ్దామని ఇద్దరు గుడికి బయలుదేరారు. కాసేపటికి కారు గుడి ముందాగటంతో సీత ఆశ్చర్యంగా స్వీటీని చూసింది. పదమ్మా, నువ్వు నిజంగానే మాటలు తడబడుతున్నాయి. సీతకి చిన్నప్పటి నుంచి గుడి అంటేనే అంత ఎత్తులు లేచేది. స్వీటీ కారణం ఆ దేవుడు తండ్రిని దూరం చేశాడన్న బాధని కోపంగా మార్చుకుంది. కానీ ఇప్పుడు తన తండ్రి కోసం తెలుసుకోవాలని గుడికొచ్చింది. స్వీటీ మనసులో ఏముందో సీతకి తెలీదు. నీకోసమే వచ్చానమ్మా, నేను గుడికి రావటం నీకు ఇష్టం కదా, నీ పుట్టినరోజు కదా, అందుకే వచ్చా నా బంగారు తల్లి అంటూ స్వీటీ నుదుటిని ముద్దు పెట్టి గుడి లోపలికి వచ్చింది సీత. దేవుడికి దండం పెట్టుకుని సీత చేత లేని వాళ్ళకి బట్టలు, ఫ్రూట్స్ అన్నీ పంచేలా చేసింది.
అప్పటికే టైం 9 దాటంతో హాస్పిటల్ నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి సీతకి. స్వీటీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంక నేను వెళ్తాను హాస్పిటల్కి. వెళ్తూ అమ్మా కేక్ కట్ చేయి చాలు ప్లీజ్ అంటూ కూతురు రిక్వెస్ట్ చేసేసరికి అక్కడ ఉన్న లేని వాళ్ళందరి మధ్యన సీత పుట్టినరోజు సెలబ్రేట్ చేసింది స్వీటీ. కూతురు తన కోసం ఇంత చేస్తుందని ఊహించని సీత అపురూపంగా స్వీటీ తలనిమిరి, ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండు, నేనెప్పుడూ నాకు నచ్చినట్టుగా సంతోషంగా ఉంటాను, కానీ సంతోషంగా ఉండాల్సింది నేను కాదు నువ్వు నవ్వుతూ అన్న మాటకి సీత ఎందుకో కొత్తగా అనిపించింది. నువ్వు ఉన్నావు కదా స్వీటీ, నువ్వే నా సంతోషం, నాలానే సంతోషం ఉండదమ్మా, చాలా వాటిల్లో సంతోషం దొరుకుతుంది. సరే హాస్పిటల్ టైం అవుతుంది అంటున్నావుగా, ఇంకా వెళ్ళు, నేను క్లాస్కి వెళ్తాను. సరే జాగ్రత్త, ఎవరితో గొడవ పడకు, అల్లరి చేయకు సరేనా మందలింపుగా అంది సీత. అబ్బా అమ్మా సరే బాయ్ బాయ్ తల్లి అని సీత అక్కడి నుంచి వెళ్ళగానే స్వీటీ ఆలోచిస్తూ కారు దగ్గరకు వచ్చింది. ఏంటి స్వీటీ అలా ఉన్నావు? ఏం లేదు, కారు ఎక్కండి, దారిలో టిఫిన్ చేసి కాలేజ్కి వెళ్దాం. వెళ్దాం కానీ నువ్వెందుకు అలా ఉన్నావో చెప్పు మరోసారి అడిగాడు నిఖిల్. రే నా మూడేం బాలేదు, కారు ఎక్కుతావా లేదంటే కారునే మీదకి ఎక్కించినా? ఈ పిచ్చిది ఎక్కినా ఎక్కించింది అనుకుని గబగబా కారు ఎక్కాడు నిఖిల్. ఎప్పట్లా కాకుండా చాలా స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేస్తుంది స్వీటీ. సీత మీద కోపం, మరోవైపు బాధ అన్నీ వస్తున్నాయి స్వీటీకి. నా దగ్గర ఎందుకమ్మా నిజం దాచావు? ఇన్ని రోజులు తండ్రి లేడని నేను ఎంత ఏడ్చాను, ఇప్పుడు కూడా నాకు నిజం చెప్పలేదు. నేనే తెలుసుకున్నాను. నువ్వు నాకు నిజం చెప్పకపోయినా నాన్నెవరో తెలుసుకుంటాను, మీ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలుసుకుంటాను అనుకుని ఎదురుగా వస్తున్న కార్కి ఆలోచనలో ఉన్న స్వీటీ కార్ పక్కకు తిప్పిపోయి డాష్ ఇచ్చింది. శ్వేత నిఖిల్ భయంగా చూశారు. స్వీటీ ఏమైంది నీకు, ఈరోజు అలా ఉన్నావు? ఎంత ఫాస్ట్గా డ్రైవ్ చేసినా అలర్ట్గా ఉండే నువ్వు ఈ రోజు ఏంటి ఇలా చేసావని శ్వేత అనగానే, ఏయ్ ఆపు నీ నస, బ్రతుకున్నందుకు సంతోషించు, అయినా వీడెవడో కావాలనే రాంగ్ రూట్లో వచ్చాడు, రాంగ్గా డ్రైవ్ చేసింది నువ్వు, మళ్ళీ వాడినంటావేంటి? ముందు అవతల వ్యక్తి ఎవరో చూడవే బాబు, నాకు భయంగా ఉంది. ఏడు సార్ అసలే తిక్కలో ఉన్నా, నన్ను విసిగించకండి అంటూ కారు దిగి ఎదురుగా డ్యామేజ్ అయిన కారు చూసి కోపంగా కారు తన్ని, రే ఎవడ్రా నువ్వు, ముందు కారు దిగు, ఎంత ధైర్యం ఉంటే నా కారుకే ఎదురొస్తావని గట్టిగానే అరిచింది స్వీటీ. హెడ్సెట్ పక్కన పెట్టి కారు దిగాడు ఆర్యన్. కోపంగా చిందులు తొక్కుతున్న స్వీటీని చూసి షాక్ అయ్యాడు. అరుస్తూ మాట్లాడుతున్న స్వీటీ ఆర్యన్ని చూడగానే మరింత కోపంగా పోట్లాడడానికి సిద్ధమైంది. ఆర్యన్ కారు వెనకే రామ్ కారు వేగంగా వచ్చింది. ఇంకా ఉంది, నాకు తెలుసు అందరూ రామ్ సీత ఎప్పుడు కలుస్తారని చూస్తూ ఉంటారు, తొందరలోనే కలుస్తారు.